దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథముల నుండి మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట ఐదో అధ్యాయము నలభై రెండో వచనములో, ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రామును జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు మన పట్ల ఎన్నో వాగ్దానాలను నెరవేర్చినాడు. ఈ సంవత్సరంలో కూడా దేవుడు మన ఆయన ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చి ఉంటాడని నమ్ముతాను, విశ్వసిస్తున్నాను. అయితే ఈ వాక్యంలో తెలియపరుస్తున్నది ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును, పరిశుద్ధమైన వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, ఆ పరిశుద్ధ వాగ్దానం తీసుకుంటున్న నీవు నేను కూడా పరిశుద్ధులుగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి తీసుకోవాలి, ప్రార్థన పూర్వకముగా తీసుకోవాలి. ఎందుకంటే అది పరిశుద్ధమైన వాగ్దానము. అబ్రాముతో అబ్రామును జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకొని నీ పె నీ పట్ల ఆయన కనికరం చూపించి వాగ్దానాన్ని నెరవేర్చుటకు ఆయన వాగ్దానానికి, పరిశుద్ధ వాగ్దానానికి అను అనుగ్రహిస్తున్నాడు. ఎలా, ఎక్కడి నుంచి ఆయన అనుగ్రహిస్తున్నాడు మనం చూసినట్లయితే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనములో ఒక మాట, చక్కటి మాట తెలియపరుస్తున్నాడు. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకు పంపుచున్నాను. ఎక్కడి నుంచి వస్తుంది తండ్రి దగ్గర నుంచి అంటే పరలోకము నుండి ఆ వాగ్దానాన్ని పంపుచున్నాడు. ఎవరి కోసమంటే నీ కోసము, నా కోసము. ఆ వాగ్దానం ద్వారా ఆదరణ పొందాలని, నీవు ఆశీర్వాదకరముగా ఉండాలని అబ్రాహాముతో వాగ్దానం చేసిన దేవుడు సంతతిని దేవుడు ఎలాగ ఆశీర్వదించినాడో అలాగ నిన్ను నన్ను ఆశీర్వదించాలని ఆయన వాగ్దానం పరలోకము నుండి భూలోకంలో నేను జీవిస్తున్న నీకు ఆ వాగ్దానాన్ని పంపుచున్నాడు. ఈ వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం అంటే ప్రియులారా, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం అక్కడ అంటున్నాడు, పరిశుద్ధాత్మను వాగ్దానము తండ్రి వలన పొంది. ఈ పరిశుద్ధ ఆత్ పరిశుద్ధాత్మ వాగ్దానము తండ్రి వలన పొందుతున్నాము. అది పరలోకం నుండి వచ్చిన వాగ్దానాన్ని, పది పరిశుద్ధమైన వాగ్దానము, పరిశుద్ధాత్మైన వాగ్దానమును పొందుకుంటున్నాము. కాబట్టి మనం ఎలాగ ఉండాలి?
మనం ఎలాగ ఉండాలి ప్రియులారా? ఇక్కడ చూసినట్లయితే ముప్పై తొమ్మిది వచ్చిన, ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులకు అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారు అందరికీ చెందునని వారితో చెప్పెను. కుటుంబం అంతటికి, నీ బంధువులకి, నీ స్నేహితులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానం చెందును. ఎక్కడి నుంచి అంటే పరలోకం నుండి వచ్చిన వాగ్దానము, పరిశుద్ధమైన వాగ్దానము, పరిశుద్ధాత్మతో వచ్చిన వాగ్దానాన్ని నీకు నీ పిల్లలకు అందరికి కూడా చెందుతుందని ఇక్కడ వాక్యము తెలియపరుస్తున్నది. కాబట్టి ఆ పరిశుద్ధమైన వాగ్దానాన్ని తీసుకుంటున్న నీవు ఆ పరిశుద్ధ వాగ్దానం కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండాలి ప్రియులారా. ప్రార్థన పూర్వకముగా ఉండాలి. నీ నీ వాగ్దానం తీసుకున్నప్పుడు ఆ వాగ్దానం నా పట్ల నెరవేరాలి, ఆ వాగ్దానం నా పట్ల నెరవేరాలి, నా కుటుంబం పట్ల నెరవేరాలి. అబ్రాహామును జ్ఞాపకం చేసుకున్న దేవుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నా కుటుంబం వర్ధిల్లింప చేయమని కనిపెట్టుకుని ప్రార్థన పూర్వక వాగ్దానాన్ని ఎట్లా తీసుకోవాలంటే, అయితే ఈనాడు వాగ్దానం ఎట్లా తీసుకుంటే ఒక వాక్యం మనం గమనించినట్లయితే వాగ్దాన ఫలమును అనుభవించలేకపోతున్నాం ప్రియులారా. తీసుకుంటున్నాము కానీ దాని కొరకు కనిపెట్టుకునేది లేదు, దాని కొరకు మనము ఆ యొక్క వాగ్దానం కొరకు ప్రార్థించేది లేదు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం నలభై వచ్చిన చివర్లు అంటున్నది, వీరు ఆ వాగ్దాన ఫలం అనుభవించలేదు. ఎందుకు కారణం ఏంటంటే వారు సందేహముతో ఉంటున్నారు. ఆ వాగ్దానం తీసుకున్నప్పుడు దాని కొరకు కనిపెట్టకుండా సందేహం ఇది జరుగుతుందా జరగదా, ఇది దేవుడు నా పట్ల చేస్తాడా చేయడా అని సందేహముతో ఉంటున్నారు. కాబట్టి ఆ వాగ్దాన ఫలమును వాళ్ళు అనుభవించలేకపోతున్నారు, దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకోలేకుండా పోతున్నారు. కాబట్టి నీవు నేను తీసుకుంటున్న ఆ వాగ్దానాన్ని కోసం అనుభవించాలంటే, ఆ ఫలమును అనుభవించాలంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీవు ఆ వాగ్దాన్ని ఫలము కొరకు కనిపెట్టుకొని ప్రార్థించేవాడికి ఉండాలని నేను మనవి చేస్తున్నాను ప్రియులారా. ఇక్కడ ఒక వాక్యం తెలియపరుస్తుంది, సందేహం లేకుండా. ఇక్కడ రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచ్చిన కొన్ని వచ్చిన మనం చదువుకున్నట్లయితే అక్కడ అంటున్నాడు, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానము కూర్చి సందేహింపక దేవుని మహిమపరచాలి. వాగ్దానం తీసుకుని ఈ వాగ్దానాన్ని తీసుకున్న నీవు సందేహించకుండా దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సముద్రాన్ని రూఢిగా విశ్వసించి విశ్వాసములన బలం పొందాలి, కానీ సందేహం ఉంచకూడదు ప్రియులారా.
అబ్రాహామును జ్ఞాపకం చేసుకున్నాడు, ఈసాకును జ్ఞాపకం చేసుకున్నాడు, యాకోబును జ్ఞాపకం చేసుకున్నాడు, నిన్ను కూడా జ్ఞాపకం చేసుకొని పరలోకము నుండి వాగ్దాన్ని పంపించినాడు. పరిశుద్ధమైన వాగ్దానం పంపించాడు, పరిశుద్ధాత్మను వాగ్దానం పంపించినాడు. ఆ వాగ్దానం పొందుకోలేక సందేహంతో ఉంటున్నావు. అందుకైతే దేవుని మహిమపరిచి ఆ వాగ్దానం నా పట్ల దేవుడు నెరవేరుస్తాడని నువ్వు విశ్వసించినట్లయితే నువ్వు బలము పొందుకుంటావు, దేవుని అనుగ్రహమును పొందుకుంటావని వాక్యము తెలియపరుస్తుంది. విశ్వాసముతో కనిపెట్టుకొని ఉండు, ప్రార్థన పూర్వకము కనిపెట్టుకొని ఉండు, దేవుడు నిన్ను వాగ్దానంతో నిన్ను నెరవేరుస్తాడు. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. కాబట్టి నీవు విశ్వాసముతో, నమ్మకముతో, నిరీక్షణతో, భయభక్తి కలిగి, పరిశుద్ధత కలిగి దేవుని యొక్క వాగ్దానాన్ని నువ్వు కనిపెట్టుకుని విశ్వాసంతో కనిపెట్టుకున్నట్లయితే దేవుడైన ఆ వాగ్దానం నెరవేరుస్తాడని వాక్యము తెలియపరుస్తుంది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనములో ఒక మాట, చక్కటి మాట ఆయన తెలియపరుస్తున్నాడు. గమనించినట్లయితే విశ్వాసమును బట్టి శారా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకునేను. ఎంచుకోవాలి మనము. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చినాడు, ఆయన నెరవేర్చే దేవుడు, నమ్మకమైన దేవుడు. ఆ వాగ్దానమును భూలోకము సంబంధమైన వాగ్దానము కాదు, పరలోక సంబంధమైన వాగ్దానము, పరిశుద్ధాత్మతో వాగ్దానము ఆయన నాకు పంపి ఉన్నాడు. ఈ వాగ్దానము నా కుటుంబం పట్ల, నా పట్ల, నా బిడ్డల పట్ల ఆయన నెరవేరుస్తాడు. విశ్వాసముతో కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుని వాక్య వాగ్దానం నెరవేరుస్తాడని వాక్యము తెలియపరుస్తున్నది. ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం కొరకు మనం కనిపెట్టుకుండాలని నేను ఈ వాక్యం మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఎట్లా మనం పడుతుంటే పేతురు పత్రిక రెండు పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం గమనించినట్లయితే, ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు. ఆలస్యం చేయడు ప్రియులారా, ఆయన ఒక ప్రణాళిక నీ మీద పెట్టుకున్నాడు, అందుకే వాగ్దానాలను అనుగ్రహిస్తున్నాడు. ఆలస్యం చేసే దేవుడు కాదు మన ప్రభువు, మన రక్షకుడు, నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త.
నిన్ను ఆశీర్వదించుటకే ఆయన నిన్ను పుట్టించినాడు, కానీ ఆయన యొక్క కార్యం నెరవేర్చుటకు నీ వల్ల నీలో ఆయన నిన్ను పుట్టించిన నెరవేర్చే దేవుడు. అందుకంటున్నాడు, ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయవాడు కాడు, ఆయన నెరవేర్చే దేవుడు నిన్ను ఒప్పుకోవాలి, నమ్మాలి ప్రియులారా. ఆయన నమ్మాలంటే దేవుని యందు భయభక్తులు కలగాలి, భయం రావాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, కల్మషమైన వాటి నుండి నువ్వు తొలగిపోవాలి. మంచి మనస్సు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, మంచి మనస్సు కలిగి నీవు ఆ వాగ్దానం తీసుకుని ఆ వాగ్దానం కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. అబ్రాహామును, యాకోబును, ఇస్సాకును జ్ఞాపకం చేసుకుని చేసుకున్న దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.